అండి అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Vaishu Foodies. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కూరలు చింతకాయ కర్రీ అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో ఆయిల్ అయితే వేసేసుకొని ఒక టీ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసేసుకొని అందులో ఆనియన్స్ అయితే కట్ చేసేసుకొని టూ ఆనియన్స్ అయితే సరిపోతుందండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోండి. అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. ఒక స్పూన్ అంతా జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసేసుకొని అయితే మిక్స్ అయితే చేసేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసేసుకోండి. ఈ దాని తర్వాత అందులోనే చిటికెడంత పసుపు అయితే యాడ్ చేసేసుకొని మిక్స్ అయితే చేసేసుకోండి. పసుపు అయితే అంతా కలిసే విధంగా అయితే మిక్స్ అయితే చేసుకున్న తర్వాత చింతకాయలను అయితే వేసేసుకోండి. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టం కొద్దీ తింటారు. ఇదైతే లంచ్ బాక్స్లో త్వరగానే అవు త్వరగానే ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇవైతే మిక్స్ చేసేసుకొని ఒక ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే క్యాప్ పెట్టేసుకొని అయితే తీసి ఒకసారి మంచిగా అయితే మిక్స్ అయితే చేసేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మిక్స్ అయితే చేసేసుకోండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మీ సపోర్ట్ మాకెంతో అవసరం అండి. మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇదైతే మిక్స్ అయితే చేసుకున్న తర్వాత ఒక టీ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసేసుకోండి. రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే వేసుకోండి. ఇదైతే మంచిగా మిక్స్ అయితే చేసేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు అయితే నేను చిల్లీ పౌడర్ అయితే వేసేసుకుంటున్నా. వేసుకొని అయితే మిక్స్ అయితే చేసుకోండి. అయితే రెడీ అయిందండి. సర్వ్ అయితే చేసేసుకోండి. ఇదైతే చపాతీలకైనా కానీ రైస్కైనా కానీ చాలా రుచిగా ఉంటుంది.